హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఓవెన్ లేకపోయినా మనం హెల్తీగా టేస్టీగా గోధుమ పిండి బెల్లంతో బిస్కెట్లు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. నేను ఈ గిన్నెతో సగం వరకు బెల్లం తీసుకున్నాను. బెల్లం వేసుకొని ఓ పావు కప్పు వాటర్ వేసుకోవాలి. బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం ఇలా కరిగిపోతే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ ఎండు కొబ్బరి చిప్పని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 6 యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏదన్నా వెడల్పాటి బౌల్ తీసుకొని ఇందాక మనం బెల్లం ఏ గిన్నెతో తీసుకున్నామో ఆ గిన్నె నిండా గోధుమ పిండి తీసుకొని వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఎండు కొబ్బరిని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం నువ్వుల్ని వేసుకోవాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కరిగించుకున్న బెల్లం సిరప్ని వడకట్టుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తోటి బాగా మిక్స్ చేసుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. పిండి మరి ఇలా గట్టిగా ఉంటే కొంచెం వాటర్ జీలకరించుకొని కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం బిస్కెట్ ప్రిపేర్ చేసుకుందాం. స్టీల్ ప్లేట్ను కానీ చపాతీ చేసే పీటను కానీ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని తీసుకొని ఇలాగా రోల్ చేసుకోవాలి. పిండిని ఇలా రౌండ్గా రోల్ చేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని వీటిని ఇలా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా కట్ చేసుకొని మనం ట్రేలో వేసి పెట్టుకోవాలి. మీకు కావాలంటే పెద్ద సైజులో కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలానే పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని మనం బిస్కెట్లు కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలానే కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని మనం ట్రేలో వేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. మనం ప్రిపేర్ చేసిన బిస్కెట్లు వేసి వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బిస్కెట్లు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇలా సరిపడినన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలా బిస్కెట్లని. బిస్కెట్స్ ఈ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొన్ని వేసుకొని వేయించుకుందాం.
ఈ బిస్కెట్స్ని వేయించుకునేటప్పుడు మనం నిదానంగా తిప్పుతూ ఉండాలి, లేకపోతే బిస్కెట్లు విరిగిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాక వీటిని కూడా తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అన్ని బిస్కెట్స్ని మనం ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు అన్ని బిస్కెట్స్ అయిపోయినాక చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బెల్లంతో బిస్కెట్లు రెడీ అయిపోయినాయి. ఈ బిస్కెట్లు వేడి మీద మెత్తగా ఉన్నా చల్లారినాక చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ బిస్కెట్లని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా ఈ బిస్కెట్లను తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.